వారిచే నిర్వహించబడుతున్నటువంటి వినాయక మండపాల సభ్యుల అభినందన సభకు విచ్చేసినటువంటి వెంకటగిరిలోని వివిధ వార్డులలో వినాయక మండపాలు ఏర్పాటు చేసినటువంటి సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ప్రాంతంలో అలనాడు అనగా 1893వ సంవత్సరంలో బాలగంగాధర తిలక్ గారు ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటానికి ఒక బ్రిటిష్ పోలీసు ఒక వీధిలోకి వస్తే అందరూ తలుపులు వేసుకునేసి, సాధారణ పోలీసు బ్రిటిష్ పోలీసు వీధిలోకి వస్తే తలుపులు వేసుకుని భయపడిపోయి వణికిపోయేవారు. అటువంటి రోజుల్లో ఇంకా మనకి ఎలా స్వాతంత్రం వస్తుంది, వీళ్ళలో చైతన్యం కలిగించాలంటే ఏ మార్గం చేయాలని ఆలోచన చేసి భక్తి చైతన్యం ద్వారానే వీళ్ళలో ధైర్యం వస్తుంది అని తలంచి పూనా దగ్గర ఒక గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క వినాయక మండపాల ఉద్యమాన్ని చేయడం మొదలుపెట్టారు. దానికి ముందు ఛత్రపతి శివాజీ మహారాజు గారు కూడా ఈ కార్యక్రమాలు జరపడం జరిగింది అప్పుడు మొఘలాయుల కాలంలో. తదనంతరం బ్రిటిష్ వారి కాలంలో బాలగంగాధర్ తిలక్, అలా బాలగంగాధర్ తిలక్ గారు వెలిగించిన ఆ జ్ఞాన జ్యోతి, ఆ ఆధ్యాత్మిక వినాయక మండపాల జ్ఞాన జ్యోతి ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా వ్యాపించి ఇలాంటి వాటిలో ఎంతో చైతన్యం ఇప్పటికీ నింపుతుంది రాబో తరాల్లో కూడా. అందువల్ల ఆ మహనీయులు ముందుగా మనం స్మరించుకుంటూ ఈ మండపాల ద్వారా మనం ఎన్నో ప్రాంతాల్లో రాబో తరానికి ఒక భక్తి చైతన్యం తీసుకొస్తున్నటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు విశ్వ హిందూ పరిషత్ వెంకటగిరి శాఖ తెలియజేసుకుంటూ ఒక చిన్న అభినందన కార్యక్రమాన్ని వారికి తెలియజేయాలని సత్సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ వెంకటగిరి శాఖ అధ్యక్షులైనటువంటి శ్రీ వడ్లమూడి భాస్కర్ గారిని సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం వేదికకు. అటు తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ విభాగ్ కార్యదర్శులు అయినటువంటి పెద్దలు డాక్టర్ భరణి కుమార్ గారిని వేదికకు సాదర స్వాగతం పలుకుతున్నాం. అలాగే మన వెంకటగిరిలో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, విశ్వ హిందూ పరిషత్ గౌరవాధ్యక్షులు డాక్టర్ ఆవుల రామాంజనేయులు గారిని సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
గత ఏడాది వినాయక చవితి సందర్భంగా నిమజ్జనోత్సవం పూర్తయిన సందర్భంగా మొట్టమొదటిసారిగా ఇటువంటి అభినందన సభ వినాయక మండప సభ్యులకి చేయాలన్న సత్సంకల్పం గత ఏడాది నిమజ్జనోత్సవం సందర్భంగా జరిగింది. దాని కొనసాగింపే ఈ ఏడాది ఈరోజు మనం జరుపుకునే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. అట్ the same time మీలో చూసిన ఉత్సాహాన్ని నా గత స్మృతులను గుర్తు చేసే విధంగా ఉన్నాయి. ఇప్పటికీ వెంకటగిరి పురపాలక పరిధిలో ఉన్న వినాయక చవితి మండపాల్లో ఇప్పుడు వీధికి కనీసం 2-3 మండపాలు తక్కువ కాకుండా ఉన్నాయి. మా రోజుల్లో ప్రాంతానికి 1-2 మండపాలు ఉండేవి. కాజీపేట ప్రాంతానికి 2, లేదు పాతకోట ప్రాంతానికి 2 అట్ట. కానీ ఈనాడు ప్రతి వీధిలో అట్లీస్ట్ 1-2 మండపాలు ఆ వినాయక చవితి ఉత్సవాల్ని యువకులు చాలా ఉత్సాహంగా ఉల్లాసపూరితమైన వాతావరణంతో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిల్చే విధంగా జరగడం చాలా అభినందనీయం, అభిలషణీయం కూడా. ఇదే చైతన్యం రానున్న రోజుల్లో బాగా ఊపందుకొని ఈసారి వచ్చే ఏడాది కల్లా కనీసం 20-30 మండప కమిటీ సభ్యుల్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి గణేష్ శోభాయాత్ర, వెంకటగిరి సామూహిక శోభాయాత్ర జరపాలని సత్సంకల్పం ఈసారి మళ్ళా తీసుకుంటున్నాం. పోయినసారి తీసుకున్నాం కానీ ప్రయత్న లోపం వల్ల జరగలేదు. ఈసారి అటువంటి ప్రయత్న లోపం లేకుండా ఆ వినాయక చవితి 10 రోజుల ముందుగానే సమన్వయపరిచే బాధ్యత మనందరం తీసుకుని 20-30 మండపాలను సభ్యులతో మాట్లాడి ఈసారి సామూహిక గణేష్ నిమజ్జనోత్సవ శోభాయాత్ర వచ్చే ఏడాదికి ఘనంగా జరుపుకునే విధంగా మనమందరం సత్సంకల్పం తీసుకుందాం వద్దండి? ఓకే, సంతోషం. సమయాభావం తక్కువ ఉన్న కారణంగా ప్రస్తుతం మన రాజేష్ ఒక వైయక్తిక గీతం కోరడం.
సంఘటనం ఒక యజ్ఞం సమిదగ మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోమి పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిదగ మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోమి పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఈనాడైనా, మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఈ క్షణమైనా.
తరతరాల భారతీయ తాపసులది మార్గం, మార్గం. తరతరాల భారతీయ తాపసులది మార్గం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమితగ మన జీవనం, భరతాల పాదాలకు మూలం, ఆమె భూమిపైన తీరునవోలం.
25 వార్డులు సర్వే చేసేటప్పుడు మీరు వినాయక కార్యక్రమం నిర్వహించడం కొరకు మీరు చేసినటువంటి కృషి మేము కళ్ళారా చూడడం జరిగింది. చాలా తపనతోటి, అసలు అది ఎంత ఉత్సాహంతో అంటే మహాగణపతి యొక్క కార్యక్రమం నిర్వహించాలంటే వాళ్ళు 40 రోజుల నుంచి 30 రోజుల నుంచి యోజన చేసి కష్టపడేటువంటి తత్వంతో యువత ఎంతో ఉత్సాహంగా వినాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. ఇలాగే మీరు ఇంకా భవిష్యత్తులో బాగా వైభవోపేతంగా చేయాలని మనసారా కాంక్షిస్తున్నాను. అదేవిధంగా భాస్కర్ సార్ చెప్పినట్టుగా శోభాయాత్రలు, ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి. కానీ ముగింపు వేడుకలు అనేటివి కొంచెం తక్కువ మందితో, చాలా సంఖ్య తక్కువతో, చాలా అంటే అంత వైభవోపేతమైనటువంటి స్థితిలో జరగడం లేదనేది నా అభిప్రాయం. మనమందరం కూడా ముఖ్య కమిటీ సభ్యులు, పెద్దలు ఎవరైతే గత ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి మండప పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక సమావేశం అయ్యి అంతా కలిసి ఒక శోభాయాత్రగా, ఇప్పుడు అడ్డు రోడ్ నుంచి మొత్తం అంతా కలిపి ఒక శోభాయాత్రగా, అది 3 రోజులు అనుకున్నా ఒక రోజు అనుకున్నా మన సమయాన్ని బట్టి, మన వెసులుబాటును బట్టి మనం నిర్ణయం చేసుకునేసి ఒక పెద్ద శోభాయాత్రగా, మేము హనుమాన్ శోభాయాత్ర చేస్తాం సంవత్సరంలో ఒకసారి, అట్లా ఒక సంఘటితంగా మనం అందరం కూడా కలిసి ఒక పెద్ద గణేష్ శోభాయాత్రని వెంకటగిరిలో నిర్వహించాలని మీ అందరి సహకారాలు, ఆ కమిటీ సభ్యుల యొక్క పెద్దల యొక్క సహకారాలు కావాలని నేను విశ్వ హిందూ పరిషత్ తరఫున మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఒకసారి అందరం కూడా కలిసి వచ్చే ఏడాది కావచ్చు, ముందు ముందు కాలంలో కావచ్చు, ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేదానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. అందరూ కార్యక్రమం నిర్వహించినందుకు పేరు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సాంగ్స్ పెడితేనే బాగుంటుంది. గత సంవత్సరం నేను ఒక పాట విన్నాను, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఆ పాట వినడం జరిగింది. కానీ అటువంటి పాటలు మనం పెట్టకూడదు. ఎందుకనంటే మనల్ని మనమే కించపరుచుకున్నట్టు లెక్క, మనం మన దైవాన్ని కించపరుచుకున్నట్టు లెక్క, ఆయన అంటే విలువ లేనట్టుగా మనం మాట్లాడటం. ఇప్పుడు దేవుడు అక్కడ ఉండి మనము ఆ విధంగా ప్రవర్తించినట్లయితే ఆయన పట్ల మనకు ఏమాత్రం గౌరవం ఉందనేది మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మండపాలు పెట్టినట్లయితే.
అందరికీ ప్రణామములు. వేదిక పైన ఉన్న వారికి, విచ్చేసిన మీ అందరికీ. ఈ రోజున మనం ఈ యొక్క వినాయక మండపాల నిర్వాహకుల్ని అభినందించే కార్యక్రమం పెట్టుకున్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మన పట్టణ అధ్యక్షులు, కార్యదర్శి గారు, మనం అందరం మన యొక్క మండపాల వాళ్ళందరం ఒకేసారిగా సామూహికమైన నిమజ్జన కార్యక్రమం పెట్టాలనుకున్నాం. దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మనకు హుస్సేన్ సాగర్ లాంటి ఒకే పెద్ద చెరువు లేదు. మనకు రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు వదిలితే కానీ తెలుగు గంగలో నీళ్లు మనకు మునగవు. మన వాళ్ళు ఒకరు 20 అడుగుల బొమ్మ, 15 అడుగుల బొమ్మ, 10 అడుగుల బొమ్మ పెడుతున్నారు. అక్కడ ఆ నీళ్ళల్లో మనం నిమజ్జనం చేస్తామంటే పూర్తిగా మునగట్లేదు. మనమేమో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా స్వామివారిని అద్భుతంగా పూజలు చేస్తున్నాం. కానీ తీసుకోపోయి నిమజ్జనం చేసేటప్పుడు అవి ఎత్తి అలా పారేస్తున్నాం. వాస్తవమా కాదా? మునిగిపోతే ఏ బాధ లేదు, మునగకపోతేనే స్వామివారి కాళ్ళు ఇరిగిపోయింటాయో, తల ఇరిగిపోయింటుందో, చేతులు ఇరిగిపోయింటుందో, లేదా ఇంకో విధంగా ఉంటుందో మళ్ళీ చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంటున్నాయి. దీనికి ఏ కారణం అంటే సమృద్ధిగా నీళ్లు కానిపోతే ఉంటే మునిగిపోతే కొట్టుకొని వెళ్ళిపోతుంది, కరిగిపోతుంది, లేకుంటే ఇదైపోతుంది. కానీ మనకు అలాంటి సౌలభ్యం లేదు. దీనికి అంతటికీ మార్గం ఏంటంటే, దయచేసి ప్రతి ఒక్కరూ ఒక 5 అడుగులు 6 అడుగులు బొమ్మలే కనుక పెట్టగలిగితే మనం ముందుగానే ప్రభుత్వం వాళ్ళకి అయ్యా నీళ్లు మీరు దండిగా వదలండి, మేము నిమజ్జనం చెయ్యాలి అని మనం చెప్పగలిగే స్థాయికి పోగలిగితే ఎక్కడ బొమ్మ మనకు కనపడకుండా మునిగిపోతుంది. మనం ఆ దృశ్యం చూసి ఆ బాధ తప్పదు. మనమేమో చక్కగా 3 రోజుల పాటు ఎంతో శ్రమ కోర్చి ఆ బొమ్మ రంగుల రంగుల బొమ్మలు తెచ్చి పూజ చేస్తున్నాం. కానీ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం ఇబ్బందికరంగా ఉంది.
నిన్న బెంగళూరులో నిమజ్జనం చేస్తున్నానికి చిన్న బొమ్మ ఎత్తుకొని పోతున్నారు. రాళ్ళేసిన వాళ్ళేమో భద్రంగా వాళ్ళకి గౌరవంగా టిఫిన్ పెట్టి పంపించారు. బొమ్మ ఎత్తుకొని పోయి వాళ్ళని అరెస్ట్ చేసి స్వామిని కూడా ఎత్తుకుని జైల్లో పెట్టారు. విగ్రహం బొమ్మని. అంటే మన భారతదేశంలోనే మనం పూజించే మన వినాయకుడిని జైల్లో పెట్టారు. మన పైన రాళ్ళేసిన వాళ్ళు మాత్రము భద్రంగా పెట్టుకున్నారు. ఏమని అంటే సెక్యులర్ ప్రభుత్వాలు అన్నమాట, ఏమి చేయలేము. ఇక్కడ రకరకాల సమస్యలు.
ఆ సంకల్పాన్ని ఎదిరించే శక్తి ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో ఏ శక్తికి లేదు. కాబట్టి ప్రతి కార్యక్రమానికి అవరోధాలు ఉంటాయి. మన అందరి సంఘటనతో ఆ అవరోధాలని అధిగమిస్తామన్న భావన, ఆశాభావం నాకు మీ పట్ల అచంచల విశ్వాసం ఉంది. ఇప్పుడు మన విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ ఉపాధ్యక్షుడైనటువంటి డాక్టర్ రామానుజులు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. మన హిందూ పండుగలన్నింటికి వినాయక చవితికి ప్రత్యేకత ఏంటంటే, అన్ని పండుగలు మనం ఇంట్లో చేసుకుంటాం, మన వాళ్ళతో, మన బంధువులతో, మన పిల్లలతో. వినాయక చవితి అట్లా కాదు, మన సందులో అందరితో, మన వీధిలో అందరితో. సో ఇంత ప్రత్యేకంగా ఈ వినాయక చవితిని ఈ గణేష మండప నిర్వాహకులు ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత విజయవంతంగా చేస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఇది ఒక యూనిటీ వర్క్. గ్రౌండ్ లెవెల్ నుంచి మనం మన వీధిలో ఒక మండపం పెడుతున్నాము, వినాయకుడు పెడుతున్నాం అంటే ఆ రోజు నుంచే ఆ నిర్వాహకులకి నిద్ర పడదు. ఎంత సైజు బొమ్మ తేవాలి, ఎలా అలంకరణ చేయాలి, మండపం ఎంత ఎత్తు ఉండాలి, ఏ కలర్ షామియానా వేయాలి, ఎవరిని ఇన్వైట్ చేయాలి, ఎంత చందా వసూలు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎంత చేయాలి, ఇట్లా మన సొంత ఇంట్లో ఎంత బాధ్యతాయుతంగా చేస్తామో అంతే బాధ్యత చేసినాము, అప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది. సో మన ఊళ్ళో ప్రతి మండపం నిర్వాహకులు కూడా చాలా చక్కగా చేశారు ఈసారి. సో ఒకసారి అందరికీ అభినందనలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను. Thank you one.
తర్వాత స్వయం సేవకు న్యాయవాది గాంధీ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు గణేష్ మండపాల నిర్వాహకులకు, హిందూ బంధువులందరికీ నమస్కారము. సమయాభావంతో ఒక రెండు మాటలు వినాయక చవితి గురించి మరియు ఆ నిర్వహణ గురించి ఒక మాట చెప్తాను. నేను చిన్నప్పుడు, అంటే నాకు తెలిసిన తర్వాత 4-5 తరగతులప్పుడు మాది ఇక్కడ కక్కిరి మండలం నడింపల్లి అనే గ్రామం. మా గ్రామంలో మొత్తం 100 ఇళ్ళు ఉండేవి.
100 వాళ్ళలో అంటే రకరకాల కులాలు అందరూ కలిపి ఉండి అందరూ హిందూ బంధువులే మన వాళ్ళే. గ్రామంలో నడిబొడ్డులో ఒక రచ్చబండ ఉండేది మాకు. మేము దాన్ని పెద్ద రచ్చ అని పిలిచేవాళ్ళు. పెద్ద రచ్చ అంటే హైట్గా ఉండేది, బాగా ఎత్తుగా ఉండేది. దానిపైన మాత్రం చిన్న గణేషుని యొక్క ప్రతిమ ఉండేది. అయితే మా నాన్నగారు వినాయక చవితి వచ్చినప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడే ఈ పత్రి తీసుకురమ్మని చెప్పి ఆయన చెప్పిన లిస్టు ప్రకారం మొత్తం అన్ని ఆకులన్నీ తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ రచ్చబండ మేము పైకి కూడా ఎక్కలేము, పట్టుకొని ఎక్కాలి, హైట్ చాలా హైట్ ఉంటుంది. అక్కడికి ఎక్కి స్వామివారిని మేము పూజించి ఆ పత్రి అంతా అక్కడ పెట్టి ఆయనకి మాల వేయడం, అక్కడ టెంకాయ కొట్టడం, గరిక పెట్టి ఇక్కడ వినాయకుడిని ప్రతిమలాగా ఏర్పాటు చేసి తర్వాత వినాయకుని యొక్క వ్రత కథ వినడం ఇవన్నీ చేస్తుంటే మా గ్రామంలో అందరూ హిందువులే, కానీ అక్కడ వచ్చి దాన్ని విచిత్రంగా చూసేవాళ్ళు వాళ్ళు. మీరేంది ఇక్కడ వినాయకుడికి వేశారు, మళ్ళీ ఇంటి దగ్గర వ్రత కథ ఏంటి అలాంటి అందరూ కూర్చునేవాళ్ళు మా దగ్గర. మా మేనత్త వాళ్ళు, నా మేనమామ పిల్లలు వాళ్ళు అంత కొంతమంది కూర్చొని